ఇగో కాష్టానికి శవాలు వస్తాయి, కాపలా కాసియాలి.
సరి
ఎవరైనా శవాన్ని తెచ్చారనుకో, పిండమ్మ దొడ్డలమ్మయు మాడయు పాత ఇస్తే కానీ శవాన్ని దహనం చేయకూడదు.
సరి అని
ఆ రాజవని రెడ్డవని పేదవని పెద్దవని ఈ మీ దాసు చెప్పిందే చెయ్యరా.
సరి అని
సరే కదా? సరే కానీ ఇగో చిన్న సహాయం చేశాను.
ఏమి
ఏంటంటే నా యాలి నా రక్తాలు ఉన్న మహాగయ్యారు గంప, ఎంత సొమ్మిచ్చి నిన్ను కొన్నానని తెలిసింది అనుకో, నా పేరు పోసి పారేస్తాను.
ఏమి చేయదు?
ఏమీ లేదు, అంత సొమ్మిచ్చి కొన్నదని ఒక అబద్ధం ఆడి చాలు, మరి ఇంకేది అవసరం లేదు.
నేను అసత్యమాడేవాడను కాదయ్యా.
హరిశ్చంద్ర చక్రవర్తి, నువ్వు అసత్యం ఆడితే ఎన్ని కష్టములు నీకెందుకు వస్తావయ్యా? ఎప్పటికైనా నువ్వు జయిస్తావయ్యా. ఓ విశ్వామిత్ర మహర్షి, న్యాయానికి ధర్మానికి ప్రతిరూపమైన యమధర్మరాజునైన నన్ను హరిశ్చంద్ర చక్రవర్తి రాజ్య భ్రష్టుడై ఉంచుచున్నాడు. ఎట్టులైనను ఆతని కొని ఆతనితే పరిచర్యలు చేయించి ఒక్క సత్యమాడించమని నన్ను నియమించితివే. సత్యనిష్ట గరిష్ఠుడైన హరిశ్చంద్ర చక్రవర్తి చే నేను అసత్యం ఆడించలేనయ్యా. నేనే కాదయ్యా, నీవు కూడా ఆడించలేవు. నీ తరము కూడా కాదయ్యా, కడకు బ్రహ్మతరము కూడా, కడకు ఆ బ్రహ్మతరము కూడా కాదయ్యా ఈ హరిశ్చంద్ర చక్రవర్తి అసత్యములు ఆడించుట. హరిశ్చంద్ర చక్రవర్తి సత్యమేవ జయతే, ఎప్పటికైనా సత్యమే జయిస్తుందయ్యా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. దాసు, ఇగో ఈ మంత్రదండం నీ దగ్గర ఉంచు. ఏ భూతాల పిశాచాలు ఏమి నీ దగ్గరికి చేరవు. అదిగోయ్యా.
హరిశ్చంద్ర, నీ రుణము తీరనిది ఇక పొమ్ము.
నక్షత్రేశ్వర, ఎక్కడ నా నిశ్చింపతో తపం ఆచరించుకుని నీవు కూడా నామూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితేవయ్యా. వటోత్తమా, అయ్యా నన్ను క్షమింపు.
అయ్యో, నేనెప్పుడు ఈ ధర్మమూర్తిగా ఏమని ప్రత్యుత్తరమిచ్చదను? ఇంటి పరమశాంతిని సత్యవంతుని నేను చేసితేనే. హరిశ్చంద్ర, నేనే నీకు విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుడను. నేను అడుగుకోవలసిన క్షమాపణములు నీవు నన్ను అడుగుకొనుచున్నావు. అయినను పుట్టిన దాది అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్టచే పరిశుద్ధమైన నీ మానసమునకు ఎంతటి క్షోభ తెచ్చి పెట్టిన నా ఎట్టి ఘోర కర్మలు శిక్షార్హుండు కాక క్షమ కలత వహింపకయ్యా హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబోవు. ఓ కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము లవంపున తప్పునే. విగతములన నా కలుషమే కలుషమంతకంతకధికమై నల్వధయింపకుండునే.
కలతము కింపకయ్యా. హరిశ్చంద్ర, కలకాలము కష్టము లేదు బాబు. కింకరుడా.